దాదాపుగా రజకులు ఇప్పుడు ఉన్న 15 లక్షల 90% మంది కుల వృత్తుల మీద, చేతి వృత్తి మీదనే ఆధారపడి ఉన్నారు అధ్యక్ష. వీళ్ళను 18 రాష్ట్రాలల్లో ఎస్సీలుగా గుర్తించిండ్రు అధ్యక్ష. మన రాష్ట్రంలోనే వాళ్ళని బీసీ కేటగిరీలో పెట్టిండ్రు. వాళ్ళను తక్షణమే ఎస్సీ కేటగిరీకి మార్చాల్సిన అవసరం ఉన్నది. శాసనసభ, రాష్ట్ర ముఖ్యమంత్రి వారు దీనికి సంబంధించిన నిర్ణయం తీసుకోవాలి. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన సమస్యల్లో దినవారీగా వచ్చే సమస్యల విషయంలో కూడా ఈ ప్రభుత్వం దృష్టికి కొన్ని అంశాలు తీసుకొస్తున్న అధ్యక్ష. దోబిఘాట్లకు ఉచితంగా కరెంట్ ఇవ్వాలి. దోబిఘాట్ల స్థలాన్ని రెవెన్యూ రికార్డు పహానీలలో నమోదు చేయాలి దోబిఘాట్లదని. రజకుల వృత్తిపరంగా ఇనాం భూములు ఇచ్చి ఉన్నారు అధ్యక్ష. అట్టి భూములను వారి పేర్లపై పట్టా పాస్ పుస్తకాలు పహానీలలో కూడా వారు పొందుపరచాలి అధ్యక్ష. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలలో గల దోబీ పోస్టులు ఏవైతున్నాయో అది రజకుల చేతనే నియామకం జరగాలి అధ్యక్ష.
రేవంత్ రెడ్డి గారు దీన్ని.
అధ్యక్ష ఒక్కటే నిమిషం అధ్యక్ష. దేవాలయాలలో పనిచేస్తున్న రజకులకు కూడా పురోహితులకు ఇస్తున్నట్టుగా జీతాలు ఇవ్వాలి. వాళ్ళని 4th grade employees కింద గుర్తించాలి అధ్యక్ష. ఇదే కాకుండా గీతా కార్మికులకు, బీడీ కార్మికులకు 50 సంవత్సరాలు నిండిన వాళ్ళకు ఏ విధంగా అయితే పెన్షన్ ఇస్తుండ్రో రజకులను కూడా 50 సంవత్సరాలు.